హే ఆల్, ఈ వీడియోలో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ ట్రెండింగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్లో buy 2 get 1 free ఆఫర్స్లో ఉన్నాయండి. సో వస్త్ర బొటిక్ నుంచి అగైన్ మీతో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నా. తన దగ్గర ఏంటంటే ప్యూర్ కాటన్, ఇక్కత్ కాటన్స్, కలంకారీ కాటన్స్లో మనకి చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. Every week new patterns make చేస్తారండి. మ్యానుఫ్యాక్చరర్ ఫ్యాబ్రిక్స్ మొత్తం బల్క్గా తీసుకొని మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీతో స్టిచ్ చేపిస్తారు. Buy 2 get 1 free offer అయితే రన్ అవుతుందండి. సైజెస్ కూడా మీడియం టు XXL ఉంటాయి. మీకు ప్లస్ సైజెస్లో కావాలన్నా తను మీకు కావాల్సినట్టు మేక్ చేసి ఇస్తారు. 3 to 5 days తీసుకుంటారండి టైం అయితే. Very genuine person. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న 9381995783 అనే నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనకు ఒక మంచి గివ్ అవే కూడా ఇస్తున్నారండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు వీడియోని లైక్ చేసి మీరు ఎలా అనిపించాయి అనేది కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియో యొక్క లక్కీ విన్నర్ కామెంట్ కూడా నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. And buy 2 get 1 free అనేది వచ్చేసి మీకు కలంకారీలో కానీ ఇక్కత్లో కానీ ఒక చాయిస్ ఇచ్చి అందులో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో అవి ఏంటి ఫ్రీ డ్రెస్సెస్ అనేది కూడా తను మీకు వాట్సాప్ చేస్తారు. Give away lucky winner is Rashmi Doriganti. Congratulation.
ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కోరా కాటన్ అండి. ఇది హార్ట్ షేప్లో వస్తుంది. యోక్ పార్ట్లో మనకి ఇట్లా బేబీ కాలర్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ అనేది చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ డైమండ్ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ ట్రయాంగిల్ షేప్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ మనకి కొంచెం నాట్స్ అనేది ఇచ్చాము. హ్యాండ్స్ అనేది మనకి ఇట్లా బఫ్ వస్తుంది. ఇక్కడ చూడండి, చిన్న కుచ్చు లాగా వస్తుంది బఫ్. దీనికి మనకి పైపింగ్ అనేది ఇస్తున్నాం, మెరూన్ కలర్ పైపింగ్. ఇది వచ్చి XXL. మన కింద వచ్చి మనకి 1 ఫ్రిల్ వస్తుంది. మనకి ఫ్రాక్ కుట్టడానికి 4 మీటర్స్ అబోవ్ పడుతుంది. దీని కాస్ట్ వచ్చి 1750. హాయ్ అండి, వస్త్రా బొటిక్ వాట్సాప్ నెంబర్ వచ్చి 9381995783. ఈరోజు వచ్చి ఇది వచ్చి ఇక్కత్తు. ఇక్కడ వచ్చి మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. విత్ హ్యాండ్స్ వచ్చి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి ఇప్పుడు లేటెస్ట్గా 3 ఫ్రిల్స్ వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర మనకు ఒక ఫ్రిల్ వస్తుంది. ఇక్కడ వచ్చి సెకండ్ ఫ్రిల్ వస్తుంది. ఇది కూడా మనకు జిగ్జాగ్ ఫ్రిల్ వస్తుంది. ఇది వచ్చి మనకి కింద అనేది ఒక ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1550 అండి. బేబీ పింక్ అనేది వస్తుంది, విత్ వేవ్స్ డిజైన్ వస్తుంది. ఈ మోడల్లో నేను చాలా ఫ్రాక్స్ అనేది సేల్ చేశాను. ఇది ఇక్కడ మన ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. బఫ్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ పైపింగ్ అనేది వస్తుంది. 3 ఫ్రిల్స్ వస్తుంది చూడండి, 3 ఫ్రిల్స్ వస్తుంది. ఫుల్ గోల్ వస్తుంది. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. ఇది సైజ్ వచ్చి XXL. దీని కాస్ట్ వచ్చి 1550. ఇది కూడా మనకి డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది, వేవ్స్ డిజైన్ వస్తుంది. ఇక్కడ మనకి రౌండ్ లాగా వచ్చి ఇక్కడ చిన్న మనకి ఒక వి షేప్ అనేది వస్తుంది. ఇది కూడా సైజ్ వచ్చి మనకు XXL, 3 frills వస్తుంది. చూడండి ఎంత బాగుందో. మనకు సైజ్ వచ్చి XXL, length వచ్చి 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550. డార్క్ బ్రౌన్ కలర్ వస్తుందండి. మీకు యోక్ పార్ట్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. చూడండి ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుంటుందో. అసలు డిజైన్ కూడా ఫ్లవర్స్ కానీ కోట కొమ్మలు కానీ బాగుంటుంది. ఇది వచ్చి కలంకారీ అండి. ఇది హ్యాండ్స్ వచ్చి ఇక్కడ బఫ్ వచ్చి ఇక్కడ వచ్చి ఎలాస్టిక్ అనేది వస్తుంది. ఇది వచ్చి మనకి XXXL. దీని కాస్ట్ వచ్చి 1350. ఆషాఢం సేల్ అండి, 2 get 1 free. అంటే ఇదే ఫ్రాక్స్ అయితే ఇవ్వను, కాకపోతే మీకు కాటన్ ఏ ఫ్రాక్ అయినా ఒకటి గిఫ్ట్గా ఇస్తాను. బ్లాక్ అండి. మీకు ఇక్కడ బ్లాక్ పైన కూడా మనకి sky blue and milky white అనేది వస్తుంది. ఇది ఫ్రంట్లో ఓపెన్ బటన్స్ వస్తుంది. మనకి ఫీడింగ్ ఫ్రాక్స్గా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ అనేది ఇట్లా చూడండి, బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ రఫుల్స్ లాగా అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్. దీని కాస్ట్ వచ్చి మనకు 1550. ఇది సైజ్ వచ్చి మనకు XXL వస్తుంది అండి. ఆనియన్ పింక్ అనేది వస్తుంది. మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు బటన్స్ అనేది వస్తుంది. ఇది కూడా మనకు ఫీడింగ్కి యూస్ చేసుకోవచ్చు. ఇది వచ్చి బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. లైట్గా ఇక్కడ బఫ్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XL. ఇక్కడ లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. కింద ఒక ఫ్రిల్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150. ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. బ్లాక్ అండి. మనకి ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చి మనకి స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ మాత్రం షోల్డర్ దగ్గర మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా మనకి ఎలాస్టిక్ అనేది వస్తుంది. బ్లాక్ ఇది కూడా మనకు XXL అనేది వస్తుంది. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా 1550. స్క్వేర్ నెక్ వస్తుంది యోక్ పార్ట్లో. మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. 3/4 వచ్చి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వస్తుంది. మనకి ఇది 3 ఫ్రిల్స్ వస్తుంది. చూడండి, 3 ఫ్రిల్స్ వస్తుంది. ఇది కూడా XXL. దీని కాస్ట్ కూడా మనకి 1550. మనకి ఇక్కడ వచ్చి మనకు రౌండ్ నెక్ వచ్చి ఓపెన్ బటన్స్ అనేది వస్తుంది. ఇది కూడా మనం ఫీడింగ్ అనేది యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా 1550. కలంకారీ అండి. మనకి మంచి బిస్కెట్ కలర్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. ఇంకో బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ చూడండి డిజైన్ కూడా పీకాక్ ఫ్లవర్స్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ వచ్చింది. ఇక్కడ 3 ఫ్రిల్స్ వస్తుంది. ఫుల్ గోల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1550.
ఇక్కత్ అండి, కలంకారీ కాంబినేషన్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకు కలంకారీ అనేది వస్తుంది. రౌండ్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది మనకి ఇక్కడ స్మాల్ బఫ్ లాగా కుచ్చు లాగా వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగుంది, ఇట్లా కుచ్చు లాగా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అనేది వస్తుంది. రౌండ్ నెక్ వచ్చి ఇట్లా డాజిల్స్ అనేది వస్తాయి. మీకు ఇది ఫుల్ లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తాం చూడండి, లైనింగ్ వస్తుంది, ఫుల్ గోల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1750. రెడ్ అండి, చాలా బాగుంటుంది మనకి. ఇక్కడ కాలర్ నెక్ వస్తుంది, ఇక్కడ వి అనే కొంచెం వి అనేది వస్తుంది. ఇక్కడ ఫ్రంట్లో నేను డాజిల్స్ అనేది ప్రొవైడ్ చేసాము. 3 ఫ్రిల్స్ వస్తుంది చూడండి, 3 ఫ్రిల్స్ వస్తుంది. ఇది కూడా లేటెస్ట్ ఫ్యాబ్రికే. దీని కాస్ట్ కూడా 1550. కలంకారీ అండి, ఇది ఫ్లోరల్ డిజైన్ అనేది వస్తుంది మనకి మొత్తము ఫ్లవర్స్ అనేది చూడండి. ఇది స్క్వేర్ యోక్ పార్ట్లో మనకి స్క్వేర్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ ఇలా కుచ్చు లాగా వస్తుంది. 10 ఇంచెస్ అనేది ఉంటుంది హ్యాండ్స్. ఇది సైజ్ వచ్చి మనకు XXL. దీనికి 3 ఫ్రిల్స్ అనేది వస్తుంది. ఫుల్ గోలు ఫుల్ గేరా అనేది ఉంటుంది. దీని లెంత్ వచ్చి 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1550. బ్లాక్ అండి, వేవ్స్ డిజైన్ అనేది వస్తుంది. ఫ్రంట్లో వచ్చి మనకు రౌండ్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మనకు రౌండ్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఇట్లా కుచ్చొచ్చి ఇక్కడ ఎలాస్టిక్ అనేది వస్తుంది. 3 ఫ్రిల్స్ వస్తుంది. ఫుల్ గేరా ఫుల్ గోల్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ కూడా మనకి 1550. రామా గ్రీన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్. మనం ఏ సీజన్లో అయినా కూడా వేసుకోవచ్చు. మనకి ఇక్కడ ఫ్రంట్లో యోక్ పార్ట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ మోడల్ కూడా చూడు, సమోసా మోడల్ అనేది వస్తుంది. మీరు బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇది షార్ట్ బఫ్ అనేది వస్తుంది. ఇది వచ్చి 3 లేయర్స్ వస్తుంది. 1, 2, 3, 3 లేయర్స్ వస్తుంది విత్ లైనింగ్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఈ ఫ్రాక్స్. దీని కాస్ట్ వచ్చి మనకి 1750 with lining. Summer another colour వచ్చి మనకు గ్రీన్ కలర్ వస్తుంది చూడండి. ఇది వచ్చి గ్రీన్ కలర్ వస్తుంది. మనకు ఫ్రంట్లో వచ్చి వీ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ వచ్చి మనకు హార్ట్ షేప్ అనేది వస్తుంది. మరి హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ దానికి కూడా మనకి అవైలబుల్ ఉంటుంది. దీనికి కాటన్ లైనింగ్ ఉంటుంది. దీనికి ఈ ఫ్రాక్ కుట్టాలంటే మనకి ఇంచుమించు 6 మీటర్స్ అనేది 5 మీటర్స్ దాంట్లో పడుతుంది. ఫుల్ లెంత్ ఫుల్ లెంత్ వచ్చి మనకి 46 ఉంటుంది. సైజ్ వచ్చి మనకు XXL. Summer another colour వచ్చి మనకి మంచి mustard colour with floral design అనేది వస్తుంది. ఇక్కడ రౌండ్ నెక్ అనేది వస్తుంది. మీకు బ్యాక్ సైడ్ అనేది ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చి ఇక్కడ హ్యాంగింగ్స్ అనేది వస్తుంది. ఇక్కడ షార్ట్ బఫ్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకి 1750. ఇది వచ్చి సైజ్ వచ్చి XL. ఇక్కత్ అండి, మంచి రాణి కలర్ అనేది వస్తుంది. మనకి ఇక్కడ స్క్వేర్ నెక్ వచ్చి మీకు టోటల్గా బబుల్స్ అనేది వస్తుంది యోక్ పార్ట్లో. బ్యాక్ సైడ్ కూడా స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ బఫ్ అనేది వచ్చి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. చూడడానికి చూడండి ఎంత బాగుందో పఫ్ హ్యాండ్స్. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ అండి, చూడండి 3 ఫ్రిల్స్ వస్తుంది. దీని కాస్ట్ కూడా 1550. మీకు అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది. దీని సైజ్ వచ్చి మనకు XXL. Cotton అండి, స్ట్రైట్ లైన్స్ వస్తాయి మనకి. టోటల్గా మనకు ఫ్రాక్ టోటల్గా బోల్టీ బాల్స్ అనేది వస్తుంది. సైజ్ వచ్చి XXL. ఇక్కడ వచ్చి మనకి హ్యాండ్స్ అనేది చూడండి, డిఫరెంట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ వచ్చి లెంత్ వచ్చి మనకి 55 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1550. కలంకారీ అండి, మంచి రాణి పింక్ వస్తుంది with floral design. Front and back వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది. ఇక్కడ షార్ట్ బఫ్ వస్తే ఇక్కడ మనకు పైపింగ్ క్లాత్తోనే పైపింగ్ అనేది వస్తుంది. ఇది లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకు 1350. ఇది వచ్చి మనకి స్క్వేర్ నెక్ వచ్చి ఇక్కడ మనకి బ్లౌజులకి కింద కుచ్చు పెడతాం కదా, అలా కుచ్చు వస్తుంది. స్క్వేర్ నెక్ వచ్చి మీకు బ్యాక్ సైడ్ కూడా మీకు స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. ఇక్కడ స్మాల్ బఫ్ చూడండి, బఫ్ వచ్చి ఇక్కడ మనకి కుచ్చు లాగా వస్తుంది. మీకు ఇక్కడ సైజ్ వచ్చి XXL. మీకు ఫ్రంట్లో 2 జోబీస్ ఉంటాయి. లెంత్ వచ్చి 50 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1250. మస్టర్డ్ కలర్ ఇక్కత్ అనేది వస్తుంది. దీనికి కలంకారీ డార్క్ బ్రౌన్ కలర్ అనేది వస్తుంది. మీకు బోట్ నెక్ వస్తుంది యోక్ పార్ట్లో. ఫ్రంట్ మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చి ఇక్కడ ఓవెల్ షేప్ లాగా వచ్చి విత్ బటన్ వస్తుంది. సైజ్ వచ్చి XXL. కింద అనేది కలంకారీ ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి మనకి 1150. లెంత్ వచ్చి మనకి 46 ఉంటుంది. ఇక్కత్తు నావీ బ్లూ వస్తుంది. ఫ్రంట్లో స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ 2 లైన్స్ అనేది వచ్చింది. హ్యాండ్స్ వచ్చి మనకి బెలూన్ హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. సైజ్ వచ్చి మనకి XL. ఇక్కడ ఫ్రంట్లో వచ్చి మీకు 2 ప్యాకెట్స్ వస్తుంది. మనకి లెంత్ వచ్చి మనకి 50 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి 1250. ఇక్కత్ అండి, ఫ్రంట్లో డార్క్ బ్రౌన్ కలర్ వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీనెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ మనకి చూడండి ఇక్కడ బఫ్ అనేది వచ్చి మనకి ఇక్కడ లెంత్ వచ్చి హ్యాండ్స్ వచ్చి మనకి 10 ఇంచెస్ 11 ఇంచెస్ ఉంటుంది హ్యాండ్స్. ఇది వచ్చి 3 ఫ్రిల్స్ అండి, ఎంత బాగుంటుందో. చాలా ఫ్రాక్స్ అయితే ఇది అయితే సేల్ అయ్యాయి. ఈ కలరు 1550. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. సైజ్ వచ్చి XXL. Ikat అండి, ఫ్రంట్లో మనకు యోక్ పార్ట్లో వి షేప్ వచ్చి ఇక్కడ వచ్చి కాలర్, బేబీ కాలర్ అనేది వస్తుంది బోత్ సైడ్స్. బ్యాక్ సైడ్ కూడా మనకు వీ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ వచ్చి 3/4 హ్యాండ్స్ వచ్చి ఇక్కడ ఒక బటన్ అనేది ప్రొవైడ్ చేసాము. ఇది సైజ్ వచ్చి XXL. కింద వచ్చి మనకు 3 ఫ్రిల్స్ అనేది 3 టైప్స్ ఫ్రాక్ అండి. లెంత్ వచ్చి మనకు 47 ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి మనకు 1650. బ్యాక్ వచ్చి వీ నెక్ వస్తుంది. మనకి ఇక్కడ కలంకారీ వస్తుంది. ఇక్కడ బఫ్ హ్యాండ్ వచ్చి మనకి ఇలా బఫ్ అనేది వస్తుంది. బఫ్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంటుంది. మనం వేసుకుంటే ప్రతి ఒక్క ఫ్రాక్ ఇంటర్లాక్ అనేది ఉంటుంది. కింద వచ్చి మనకి కలంకారీ బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది. లెంత్ వచ్చి మనకు 46 ఉంటుంది. సైజ్ వచ్చి మనకి XL. దీని కాస్ట్ వచ్చి మనకి 1150. ఇక్కతండి గ్రీన్ కలర్ వస్తుంది. మనకి ఇక్కడ పైపింగ్ వైట్ పైపింగ్ వస్తుంది. వీ నెక్ వచ్చి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి వీ నెక్ వస్తుంది. ఇక్కడ షార్ట్ బఫ్ హ్యాండ్స్ అనేది వస్తుంది. కింద అనేది వన్ ఫ్రిల్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి 1150. డార్క్ స్కై బ్లూ కలర్ వస్తుంది. ఫ్రంట్లో వచ్చి బోట్ నెక్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఇట్లా ఓవెల్ షేప్ వచ్చి ఇక్కడ బటన్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి. ఇక్కడ బఫ్ వచ్చి ఇక్కడ ప్యాచ్ లాగా వస్తుంది. ఇది వచ్చి సైజ్ వచ్చి XXL. Full length చూడండి ఎంత బాగుందో. ఏమన్నా ఈ 3 లేయర్స్ పెడతానే నాకు హాట్ కేక్ లాగా అయిపోతాయండి. 1550. ఇక్కత్తు బ్లాక్ అనేది వస్తుంది. మనకి యోక్ పార్ట్లో కూడా మనకి ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్లవర్ నెక్ అనేది వస్తుంది. హ్యాండ్స్ అనేది ఇట్లా బఫ్ వచ్చి ఇక్కడ ప్యాచ్ అనేది వస్తుంది. ఇది 3 ఫ్రిల్స్. సైజ్ వచ్చి XXL. చూడండి ఫుల్ మీకు గోల్ అయితే ఫుల్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చి ఇక్కత్ అండి టమోటా రెడ్ అనేది వస్తుంది మనకి. ఇది వచ్చి సైజ్ వచ్చి XL. ఇక్కడ వి షేప్ వచ్చి ఇక్కడ మళ్ళీ మనకి క్రాస్ లైన్ అనేది వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ అనేది మనకి చూడండి ఇక్కడ ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది అనార్కలి అండి, ప్యూర్ కాటన్. చూడండి ఎంత బాగా గోల్ వస్తుందో. దీని కాస్ట్ వచ్చి మనకి 1250. మస్టర్డ్ కలరు వేవ్ డిజైన్ వస్తుంది. మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి స్క్వేర్ నెక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి మనకి ఎల్బో హ్యాండ్స్ అనేది వస్తుంది. ఇది వచ్చి అనార్కలి ఫుల్ లెంత్ ఉంటుంది. దీని సైజ్ వచ్చి మనకి లెంత్ వచ్చి 46 ఉంటుంది. సైజ్ వచ్చి XL. దీని కాస్ట్ వచ్చి 1250.